అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి, శ్రావణ మాస విశిష్టత గురించి, అలాగే శ్రావణ మాసం తర్వాత వచ్చే పండుగల గురించి మనకి తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ శ్రీ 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 చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా.
గురుగారు, శ్రావణ మాసం వచ్చిందంటే చాలు అందరి ఇళ్లలో కూడా పండగ వాతావరణం అనేది వచ్చేస్తూ ఉంటుంది. మరి శ్రావణ మాస విశిష్టత గురించి ఒకసారి చెప్పండి.
sravana masam అసలు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసమునకు sravana masam అని పేరు. మనకి సంస్కృతంలో శ్రవణము అంటే వినడం అని అర్థం.
అవునండి.
మనకి ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్లయితే ప్రతి విషయంలో శ్రవణ మననాలు అంటారు. ప్రతిదీ వినడం, దాన్ని మననం చేసుకోవడం, దాన్ని అర్థం చేసుకోవడం చాలా విశేషం. శ్రవణానికి చాలా ముఖ్యమైన మాసం అంటే ఈ మాసం నుంచి ఉపాకర్మలు వంటివి వేదాధ్యయనం చేసినటువంటి వారు ప్రారంభించుకోవడం, అలాగే ప్రతిదీ ఈ మాసం నుంచి శ్రవణ మననాదులు చేసుకోవడం ఈ మాసంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యత. అయితే sravana masam అంటే ఏంటంటే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు వారాల్లో బుధవారం అంటే నాకు ఇష్టం అని, అలాగే విశేషించి నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం నేనే అని, శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి సంబంధించినటువంటి శ్రీమన్నారాయణ నక్షత్రంగా, అటువంటి శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి మాసం అవడం చేత ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అందుకనే ఈ మాసంలో శ్రావణ మాసంలోనే మనకి విష్ణుమూర్తి అవతారాలు కూడా కొన్ని ఈ మాసంలో కనిపించడం, హయగ్రీవుని యొక్క జననం ఈ మాసంలో జరగడం, ఇదే కాకుండా శ్రావణ మాసంలోనే శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రావణ మాస బహుళపక్ష అష్టమి రోజు కృష్ణాష్టమి జరగడం, కృష్ణుడు మనకి శ్రావణ మాసంలోనే ఈ భూమి మీదకి అవతరించడం, ఇవన్నీ కూడా శ్రావణ మాస ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. ఇదే కాకుండా విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి నక్షత్రం, ఇష్టమైనటువంటి నక్షత్రంతో కూడినటువంటి మాసం కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఈ మాసం చాలా ముఖ్యమైనది. అందుకనే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు విశేషించి వరలక్ష్మీ వ్రతం చేసుకునేటువంటి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కూడా చాలా విశేషమైనది. శ్రవణ నక్షత్రం ఉన్న పౌర్ణమికి దగ్గరగా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఆ శుక్రవారం చాలా విశేషం. ఇది కాకుండా శ్రావణ మాసంలో ఉత్తర భారతంలో శ్రావణ సోమవారాన్ని శివారాధన, మనం కార్తీక మాసంలో ఎంత బాగా శివారాధన చేస్తామో శ్రావణ సోమవారాలు శివారాధనకి అంత విశేషంగా చేస్తారు.
ఇదే శ్రావణ మాసంలో మంగళవారాలు మంగళ గౌరీ వ్రతాలు కూడా చాలా విశేషం. sravana masam అంటేనే మనకి పూజలు, వ్రతాలు వీటితో ఉన్నటువంటి ఎంతసేపు ఈ మాసం పూలతో నిండి ఉన్నటువంటి విధంగా ఈ మాసం ఉంటుంది. కాబట్టి ఈ మాసానికి ఇంతటి ప్రాధాన్యత, ఇంతటి ప్రాముఖ్యత ఉన్నది.
అయితే గురుగారు, చాలా వరకు చూసుకుంటే శ్రావణ శుక్రవారాలు అనేవి చాలా మంది చేస్తూ ఉంటారు. ఒకరు మొదటి శుక్రవారం చేస్తే ఇంకొకరు చివరి శుక్రవారం చేస్తూ ఉంటారు. అసలు శ్రావణ వ్రతం అనేది ఏ రోజు చేస్తే మంచిది, ఎవరు చేస్తే మంచిది అంటారు?
చూడండి, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించుకోవడం, లక్ష్మీదేవిని ఆరాధించుకోవడం, లక్ష్మీ వ్రతం చేయడం మంచిది. అయితే మనకి శాస్త్రపరంగా చూసుకున్నట్లయితే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉన్నదో, కొన్ని సందర్భాల్లో రెండో శుక్రవారమే శ్రావణ పౌర్ణమి ముందు వస్తుంది, కొన్ని సందర్భాల్లో మూడో శుక్రవారం అవుతుంది. శ్రావణ పౌర్ణమి తిథికి ముందు ఏ శుక్రవారం వస్తే ఆ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని మనకి పురాణాలు తెలియజేసాయి. శాస్త్రపరంగా కూడా అదే నియమం. అయితే మీకు ఆడవాళ్ళకి చాలామందికి శ్రావణ పౌర్ణమికి ముందు శుక్రవారం వచ్చినటువంటి శుక్రవారంలో ఏమైనా ఇబ్బందులు, అడ్డు వంటివి ఏమైనా వచ్చినప్పుడు అటువంటి వారు అది అయిన తర్వాత శుక్రవారాన్ని ఆచరించుకోవడం జరుగుతూ ఉంటుంది, మంచిదిగా జరుగుతూ ఉంటుంది, అందులో దోషం లేదు.
మంచిది అని.
కానీ శాస్త్ర ప్రకారం పౌర్ణమికి ముందు వచ్చినటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ఇబ్బంది కలిగినటువంటి వారు ఆ శ్రావణ మాసంలో అది అయిన తర్వాత శుక్రవారం చేసుకోవడంలో కూడా ఎలాంటి దోషం లేదని మాత్రం తెలియజేస్తున్నాను.